హలో వ్యూవర్స్, మనం గత వీడియోలో ప్రజా పోరాటం ప్రజాపాలన ఒకటి కాదా అనే విషయంలో జనం కోసం ప్రాణం ఇచ్చే నాయకుల గురించి తెలుసుకున్నాం. అందులో ఉదాహరణగా ముగ్గురు నాయకుల పేరు చెప్పాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, అరవింద్ కేజ్రీవాల్. అందులో భాగంగా ఈ వీడియోలో మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసుకుందాం. అసలు జనం కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి ప్రజా శ్రేయస్సు కోసం తన ప్రాణాన్ని తెగించి పోరాడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాపాలన విషయాన్ని ఎందుకు విఫలమయ్యారు అనేది తెలుసుకుందాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. యాదగిరి సందింటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి షార్ట్గా డిసెంబర్ 21, 1972న జమ్మలమడుగులో కడప జిల్లాలో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కుమారుడుగా జన్మించారు. వైఎస్ జగన్ గారి పొలిటికల్ కెరియర్ 2004లో మొదలైంది. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసి కడప జిల్లా నియోజకవర్గం నుంచి గెలిచారు. 2009లో వైఎస్ఆర్ హఠాత్ మరణంతో ఓదార్పు యాత్ర మొదలుపెట్టారు. వైఎస్ఆర్ మరణం మాత్రం విని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళు వారి కోసం యాత్ర మొదలుపెట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆర్డర్ వేయడంతో ఆపమని ఆర్డర్ వేయడంతో ఈ సంఘర్షణ పార్టీకి మరియు వైఎస్ జగన్ రెడ్డి ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చేలా చేశాయి. తర్వాత వైఎస్ జగన్ రెడ్డి మరియు వైఎస్ విజయమ్మ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చారు. 2010 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి కడప బైపోల్ ఎలక్షన్స్లో హై మెజారిటీతో గెలిచారు. ఇక్కడ వరకు ప్రజల కోసం జగన్, జగన్ కోసం ప్రజలు అనే విధంగా ఉన్నాయి. ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా ప్రజల నుండి వైఎస్ జగన్, వైఎస్ జగన్ నుండి ప్రజలు ఎప్పుడు వేరు కాలేదు. కానీ 2014 ఎన్నికల నుండి అసలు విషయం మొదలైంది. ప్రజా పోరాటం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ముందుకు సాగారు. ప్రజలు కూడా ఎలాంటి విభేదాలు లేకుండా ఐకమత్యంగా వైఎస్ జగన్కు మద్దతు ఇచ్చారు. 2014 నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ప్రజా పాలన వైపు వెళ్ళారు. కానీ ప్రజాపాలన విషయం మాత్రం ప్రజల నుండి కొంచెం వ్యతిరేకత వచ్చింది. నేను గత వీడియోలో చెప్పినట్టు ప్రజా పోరాటం ప్రజాపాలన ఒకేలా ఉండదు. ప్రజా పోరాటం చేసే వ్యక్తి ఏమి ఆశించకుండా ప్రజలు శ్రేయస్సు కోసం, ప్రజల మేలు కోసం పోరాటం చేయాలి. ప్రజల కోసం లా అండ్ ఆర్డర్కి, గవర్నమెంట్కి, సిస్టమ్కి, రూలింగ్ పార్టీకి ఎదురు తిరిగి పోరాటం చేయాలి. కానీ ప్రజాపాలన విషయం అలా కాదు. ఇక్కడ ప్రజల మద్దతు, ప్రజల ఓట్లు, ప్రజల సానుకూలత, ప్రజల నమ్మకం ఉండాలి. ఇక్కడ ఎన్నికల్లో డబ్బు వాడాలి, ప్రజల ఓట్లు కొనాలి. 5 సంవత్సరాలు ప్రజలను పాలిస్తున్నప్పుడు వాళ్ళ నమ్మకం, విశ్వాసం గెలవాలి. కులం, మతం, ప్రాంతం వంటివి ఇక్కడ ఉంటాయి. ఇలా 2014 ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓటమి కారణమే. ఏమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగారు.